నమస్తే, welcome to T V triple nine news. Yadadri Bhuvanagiri జిల్లా టీవీ త్రిబుల్ నైన్ ప్రతినిధి కొత్త బాలరాజు గౌడ్ తో చౌటుప్పల్ ఏసీపీ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ గతం కంటే ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు తగ్గాయి, బైకులు రోడ్లపై పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఎవరిది? నేను సర్పంచ్ సాబ్ ఎవరు? తీరా బండి తీరా. బండి పక్క పెట్టుకో, తిరిగి వద్దని చెప్పు, గట్టు పెట్టుకో, ముందు పెట్టుకో. అడ్డగోలుగా పెడితే రోడ్ల మీద ఇబ్బంది కదా.
సార్ ఇప్పుడు ఆయన నెంబర్ లేకుండా వెళ్ళిండు కదా సార్, నెంబర్ లేదంటే బండికి వెళ్ళలేదంటే సార్ పట్టుకుండు. మరి దా దాని మీద వివరాలు చెప్పండి సార్. చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
ఓకే, చౌ చౌటుప్పల్ హైవే ముందు ట్రాఫిక్ యాక్సిడెంట్లకు రెడ్యూస్ చేయాలని మా సిపి గారి ఆదేశాల మేరకు మేము అంటే ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్, యాక్సిడెంట్ స్పాట్స్ ఉంటాయో అక్కడ తగిన చర్యలు యాక్సిడెంట్ రెడ్యూస్ చేయడానికి నేషనల్ హైవే వాళ్ళ సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఈ రంబుల్ స్ట్రిప్స్ ఈ తుప్రాన్పేటలో రీసెంట్గా అక్కడ అన్ అన్అఫీషియల్ మీడియన్ ఓపెనింగ్స్ విలేజ్ వాళ్ళు ఓపెన్ చేసింది కాబట్టి అక్కడ విలేజ్ వాళ్ళ సహకారంతో, నేషనల్ హైవే వాళ్ళ సహకారంతో రంబుల్ స్టిక్స్ అక్కడ కొద్దిగా రోడ్డు వెడల్పు కూడా చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే మీడియన్ ఓపెనింగ్స్ ఉన్నాయో వెహికల్స్ హెవీ స్పీడ్ హెవీ స్పీడ్లో పోయి అక్కడ యాక్సిడెంట్ చేయడం తోటి యాక్సిడెంట్ అవుతున్నాయి. అందుకు గాను మేము అక్కడ ఇది బోలార్డ్స్ మరియు ఈ స్టాపర్స్ పెట్టి జిగ్జాగ్గా ఆ వెహికల్స్ స్లో చేయడం కోసం చేయడం జరిగింది. ఈ విధంగా ఈ సంవత్సరము మేము లాస్ట్ ఇయర్ వచ్చే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఈ year road accidents, fatal road యాక్సిడెంట్లు తగ్గించాలని చెప్పి ముందుకు పోతున్నాం.
సార్ ఇప్పుడు రోడ్ల మీద ట్రాఫిక్ అంతరాయం జరుగుతారు, బైకులు పెడతారు కదా సార్, వాళ్ళని ఇబ్బ పార్కింగ్లో పెట్టుకుంటట్టు మీరు ఆదేశాలు ఇవ్వండి సార్. ఎట్లా ఎట్లయితే బాగుంటుంది?
ఆల్రెడీ రో ఆల్రెడీ రోడ్డు మీద ఎవరైనా రోడ్డు రోడ్డు పైన పార్కింగ్ చేసిన వెహికల్స్కు మా వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు అందరూ కూడా ఫైన్లు వేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా రోడ్డు మీద రోడ్డు మీద వెహికల్స్ లేకుండా చూడడం జరుగుతుంది. ముఖ్యంగా చౌటుప్పల్ టౌన్లో ఏమవుతుందంటే సర్వీస్ రోడ్లు మొత్తం ఇప్పుడు రిపేర్లు అంటే ఫ్లైఓవర్ వస్తుంది కాబట్టి సర్వీస్ రోడ్లు అందుబాటులో లేవు కాబట్టి కొద్దిమంది ఇక్కడ దుకాణాలకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొన్ని వెహికల్స్ రోడ్డు మీద పెట్టుకొని దుకాణాలకు పోవడం జరుగుతుంది. అటు వారికి కూడా మేము తగిన సూచనలు చేసి యాక్సిడెంట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఓకే, thank you.
ధన్యవాదాలు సార్.